రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం కుంకి ఏనుగుల టాపిక్ అయితే నడుస్తుంది. మనం ప్రస్తుతం చూస్తున్న ఈ ప్రాంతం Gajaramam. ఇది పలమనేరు బెంగళూరు హైవేకి మధ్యలో ఉంటుంది. ఈ ప్రాంతంలో ఏనుగులు కదలికలు పూర్తిగా ఉన్న నేపథ్యంలో అటవీ ఏనుగులను తిరిగి అడవిలోకి పంపించడమా, లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగితే వాటిని సంరక్షించడం కోసం కుంకి ఏనుగులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan కర్ణాటక రాష్ట్ర అధికారులతో సంప్రదించి అక్కడి ముఖ్యమంత్రి సహకారంతో ఈ కుంకి ఏనుగుల రాకను సుమారు 8 కుంకి ఏనుగులను మన రాష్ట్రానికి తీసుకురానున్నారు. మనం ప్రస్తుతం ఈ ప్రాంతంలోనే కుంకి ఏనుగులకు సంబంధించిన అనువైన స్థలం కావడంతో గతంలో ఇక్కడ పలమనేరు ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా పనిచేసిన అమర్నాథ్ రెడ్డి ఈ ప్రాంతాన్ని గతంలోనే అభివృద్ధి చేశారు. అయితే ఈ ప్రాంతం ప్రస్తుతం గత 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా నిర్వీర్యమైపోయి ఎవరూ ఇటుపక్క రాకపోవడంతో ఈ ప్రాంతంలో ఎలాంటి జనసంచారం కానీ జంతు సంచారం కానీ లేదు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కుంకి ఏనుగులను తీసుకురానున్న నేపథ్యంలో ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే దిశగా అటవీ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. కుంకి ఏనుగులు వచ్చిన తర్వాత ఇక్కడ ఏనుగులకు కావాల్సిన నీరు, అటవీలో లభించే ఆహారం, వాటి కోసం అనువైన మార్గాలు, వాటిని ఎంతో ఇష్టపడే జలకాలకు కావాల్సిన నీటి గుంటలు ఇక్కడ అనువుగా ఉండటంతో ఈ ప్రాంతంలోనే కర్ణాటక నుంచి వచ్చే కుంకి ఏనుగులను ఇక్కడ ఉంచి శిక్షణ అనంతరం ఏదైనా జరిగితే అక్కడ కుంకి ఏనుగులు తీసుకెళ్ళబోతున్నారు. మనం ప్రస్తుతం ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి మరింత కొంచెం జరగాల్సి ఉండగా త్వరలో ఇందుకు సంబంధించిన నిధులు విడుదల చేసి మరింత అభివృద్ధి చేసి కుంకి ఏనుగులను ఏర్పాటు చేయబోతున్నారు.